ఇప్పుడు జనాలకి నువ్వు కావాలి.
గత ప్రభుత్వంలో పవన్ కల్యాణ్ ఎక్కడ ఏ చిన్న గొడవ జరిగినా ప్రభుత్వాన్ని ప్రశ్నించేవారు, నిలదీసేవారు. ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది, పవన్ అధికార భాగస్వామి. మరి మునుపటిలానే పవన్ స్పందిస్తారా? సమస్యలపై గొంతెత్తుతారా? ఈ విషయంలో ఎవ్వరికీ ఎలాంటి సందేహాలు అక్కర్లేదు. పవన్ సమస్యలపై స్పందించడమే కాదు, తనే స్వయంగా చొరవ తీసుకొని పనిచేస్తున్నారు. తన డిపార్ట్మెంట్తోనే సరిపెట్టుకోకుండా అన్ని సమస్యలను దగ్గరుండి పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు. భారీ వర్షాలతో వరదలు వచ్చినప్పుడు ఓ తల్లి వచ్చి తన కూతురు మిస్ అయిందని చెప్పినప్పుడు ఇలా చాలా సమస్యలపై పవన్ స్పందిస్తున్నారు. ఒకప్పుడు కేవలం ప్రశ్నించేవారు, సమస్యల్ని లేవనెత్తేవారు. కానీ ఇప్పుడు అధికారం చేతిలో ఉండటంతో స్వయంగా తనే సమస్యల్ని పరిష్కరిస్తున్నారు. దీనికోసం ప్రత్యేకంగా ఓ ఐఏఎస్ ఆఫీసర్ను కూడా పవన్ తన ఓఎస్డీగా తీసుకున్నారు. సినీ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తిగా వచ్చి రాగానే తెలుగు సినిమా ప్రముఖులతో సమావేశమయ్యారు పవన్ కల్యాణ్. ఆయన ఏపీకి డిప్యూటీ సీఎం కావడంతో ఇండస్ట్రీ కూడా సంతోషపడింది. టికెట్ రేట్ల సమస్యలతో పాటు ఇతర సమస్యలకి కూడా సరైన పరిష్కారం లభిస్తుంది అని ధీమాగా ఉన్నారు దర్శక నిర్మాతలు. వారి అంచనాలకి తగ్గట్టే వారినే పరిష్కార మార్గాలు సూచించాలి అని చెప్పారు పవన్ కల్యాణ్. దీంతో వారు ఆ పనిలో పడ్డారు. ఇక ఏపీకి సంబంధించి ప్రజా సమస్యల పరిష్కారంపై కూడా పవన్ ఫోకస్ పెట్టారు. జన సైనికుల విషయానికొస్తే ఎన్నికల టైంలో పవన్కు పార్టీకి ఎలా అండగా ఉన్నారో ఇప్పుడు కూడా పవన్ వెంట ఉంటూ చాలా సమస్యలపై చొరవ తీసుకొని పరిష్కారం దిశగా కృషి చేస్తున్నారు. మొన్నటి వరకు పవన్ కొందరికీ అవసరం, కానీ ఇప్పుడు అందరికీ అవసరం. ఏపీ సీఎం చంద్రబాబు పూర్తిగా రాష్ట్ర అభివృద్ధిపై ఫోకస్ పెట్టారు. 5 ఏళ్లు జరిగిన విధ్వంసాన్ని సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. పైగా కేంద్రంతో నిత్యం సంప్రదింపులు జరుపుతూ రాష్ట్రానికి అవసరమైన నిధులు తీసుకురావటం కోసం ఆయన ప్రథమ కర్తవ్యంగా మారింది. దీంతో ఆయనకు అన్ని విషయాలపై ఫోకస్ పెట్టే సమయం ఉండకపోవచ్చు. ఈ సందర్భం పవన్ కళ్యాణ్కు చక్కగా ఉపయోగపడుతుంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. చంద్రబాబు ఎంతో ముందు చూపుతోనే పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎం పోస్ట్ ఇచ్చారు. కీలక శాఖలు కూడా అప్పగించారు. అయితే పవన్ ఆ శాఖలకే పరిమితం కాకుండా ఇతర సమస్యల్ని పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు. తన శాఖలపై ఆయన అవగాహన పెంచుకోవటానికి కొన్ని రోజులు కేటాయించారు. అధికారులతో మాట్లాడి అనుమానాలు నివృత్తి చేసుకున్నారు. క్రమక్రమంగా ఆయా శాఖలలో అప్పటి వరకు జరిగిన అవకతవకల్ని ఆయన సరిచేస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉండగా ఏపీలో శాంతి భద్రతలపై పవన్ కీలక ఆరోపణలు చేసేవారు. హ్యూమన్ ట్రాఫికింగ్ పై, ప్రభుత్వ అలసత్వంపై సూటిగా ప్రశ్నలు సంధించారు. ఈ క్రమంలో ఆయన అప్పటి ప్రభుత్వానికి టార్గెట్గా మారిన సంగతి తెలిసిందే. కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా అక్కడక్కడ నేరాలు వెలుగులోకి వస్తున్నాయి. అయితే వాటిని డీల్ చేసే విధానంలో ప్రభుత్వ తీరు పూర్తిగా మారింది. గతంలో లాగా బాధితుల్ని అలాగే వదిలేయటం లేదు. వారి ఇంటికి వెళ్లి పరామర్శించి వెంటనే ప్రభుత్వం తరఫున ఆర్థిక సాయం చేస్తున్నారు. భవిష్యత్తులో అండగా ఉంటామని చెబుతున్నారు. వినుకొండ ఘటనను వైసీపీ ఆల్రెడీ రాజకీయం చేయటంతో టీడీపీ కౌంటర్లు ఇస్తోంది. జనసేన తరఫున పవన్ కళ్యాణ్ వాయిస్ని నాగబాబు వినిపించారు.
కనీసం నెల రోజులు కూడా టైం ఇవ్వకుండా కాట్ల కుక్కల్లా వైసీపీ నేతలు మీద పడిపోతున్నారు అని ఆయన మండిపడ్డారు. పవన్ విదేశీ పర్యటనలో ఉండటంతో నాగబాబు జనసేన తరఫున ఘాటుగా రియాక్ట్ అయ్యారు. జనసేనకి కేటాయించిన మంత్రిత్వ శాఖల పనితీరు కూడా ఆశాజనకంగా ఉండటం విశేషం. పౌర సరఫరాల శాఖ మంత్రిగా నాదెండ్ల మనోహర్ ఆల్రెడీ రంగంలోకి దిగారు. సమీక్షలు, తనిఖీలు పేరుతో ఆయన అధికారుల్ని ఉరుకులు పరుగులు పెట్టిస్తున్నారు. మరో మంత్రి కందుల దుర్గేష్ కూడా పని మొదలుపెట్టారు. జనసేన ఎమ్మెల్యేలు కూడా స్థానిక సమస్యల పరిష్కారానికి ఉత్సాహం చూపిస్తున్నారు. కూటమిలో ఉంటూనే జనసేన ప్రజా ప్రతినిధులు తమ ప్రత్యేకత నిరూపించుకోవాలనుకుంటున్నారు. మొత్తానికి పవన్ నుంచి ప్రజలు ఏమి ఆశించారో ఆ దిశగానే ఆయన అడుగులు వేస్తున్నారు. ప్రజల నుంచి అర్జీలు స్వీకరించడంతో పాటు వాటిని ఓ పద్ధతి ప్రకారం పరిష్కరించేందుకు ప్రత్యేక యంత్రాంగాన్ని ఆయన ఉపయోగిస్తున్నారు. రాజకీయాల్లో కూడా ఆయన స్టైల్ మార్చారు. వాడి వేడి ఆరోపణలు, ఘాటు పదాలు పూర్తిగా మానేశారు. అధికారం తనకిచ్చిన బాధ్యతను ఆయన మరింత సమర్థవంతంగా పోషించేలా కనబడుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.